ఓం గంగాడవతే నమ, శ్రీమాత్రే నమ, ఐం సరస్వత్యై నమ. ఓం నమ శివాయ శివాయ గురువే నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వహ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ. శ్రీమాత్రే నమో నమ. క్రీం మహాకాళికాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది. ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది. కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహదోష నివారణం అంతా కూడా ఈ యొక్క కంటెంట్లో చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా చెప్పే విషయం అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది. పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది. ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్న రవి భగవానుడంతా కూడా రవి మంగళ యోగంలో బుధాదిత్య యోగంలో మార్పు జరుగుతుంది. నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్యకారకుడు. ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతారు. ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే కనుక ప్రధానంగా ఉచ్చ స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక ఉచ్చ స్థానంలో ఉంటే కనుక విద్యాయోగము, గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే కనుక గవర్నమెంట్ జాబ్స్ రావడం, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం, గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవులు లభించడం, మరియు పొలిటికల్గా కూడా మంచి పదవి లభించడం, మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం, మంచి పేరు ప్రఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే కనుక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు. ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోగకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారో సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఓం సూర్యాయ నమ, అర్కాయ నమ, మిత్రాయ నమ, భానవే నమ, పూషాయ నమ, మార్తాండాయ నమ, ప్రచండ తేజసే నమ, ఆరోగ్యకర్తనే నమ, సవిత్రా సూర్యనారాయణ స్వామిని నమో నమ. నామాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం, సూర్య భగవానుడంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం, మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం, మరియు సపోటాలు అనేది ఉంటాయి. సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వంకి దానం చేస్తూ ఉంటారో సపోటాలు అనేది ఈ యొక్క సూర్య భగవానుడికి ప్రీతికరంగా ఉంటాయి. కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన, గోధుమ రవ్వతో చేసిన పాయసాన్నంతా కూడా మెత్తగా చేసి సూర్య భగవానుడి నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవు పాలు చేసేసిన ప్ర పరమాన్నాన్ని అంతా కూడా గోధుమ నూకతో చేసిన పరమాన్నం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా సౌర అష్టాక్షరి మంత్రంతో యజ్ఞాధికృతులు పాటించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయే నమః మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగము, అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది. ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పఠనం చేసుకోవడం, ఈ యొక్క ధనదాదేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అదృష్ట యోగము విశే విశేషమైన విపరీత రాజయోగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం, ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవానుడు నీచ స్థానంలో సంచారం చేయడం, ఇక్కడ శుక్ర భగవానుడు కూడా కన్యారాశిలో ప్రవేశం చేసి కన్యారాశిలో కూడా నీచ స్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి, ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి, ఆర్థికంగా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, అదృష్ట యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం. మిథున రాశి జాతకులకి గోచారరీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు. రవి భగవానుడు అంతా కూడా సూర్యనారాయణ స్వామి మార్పు అంతా కూడా రవిమంగళ యోగము, బుధాది యోగంలో అంతా కూడా మార్పు జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ మిథున రాశి జాతకులంతా కూడా ప్రధానంగా సూర్య భగవానుడు ప్రీతికరంగా సూర్య నమస్కారాలు ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి, విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సూర్య భగవాను నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. కావున మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన జరుగుతుంది. వ్యాపారంలో స్వల్పంగా లాభ నష్టాలు ఉన్నప్పటికీ కూడా మాసాంతంలో మీకు విశేషమైన పుణ్య ఫలితాలు లభించడానికి, పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు ఆచరించండి. అన్నదానం చేయడం వల్ల దేవాలయ ప్రాంగణంలో కానీ, ప్రధానంగా ఎక్కడైతే అమ్మవారి దేవాలయంలో విశేషంగా అన్నదానం చేయడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మిథున రాశి జాతకులు ప్రధానంగా ఈ ఇక్కడ బృహస్పతి మార్పు అంతా కూడా పంతొమ్మిదో తారీఖు రోజున ఉచ్చస్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. ప్రధానంగా మిథున రాశి జాతకులు బృహస్పతికి ప్రీతికరంగా ద్వితీయ స్థానంలో ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నారు. కావున బృహస్పతికి ప్రీతికరంగా మీరు సప్తమాధిపతి ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల ద్వితీయ స్థానంలో బృహస్పతి అంతగా యోగించాడు కాబట్టి బృహస్పతికి ప్రీతికరంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం, ప్రధానంగా దత్తాత్రేయ ఈ యొక్క అష్టోత్తర నామాలతో విశేషంగా అభిషేకాది కార్యక్రమాలు ప్రధానంగా అష్టోత్తర నామాలతో పూజ చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా శనగల మాలనంతా కూడా దత్తాత్రేయ స్వామి వారికి అంతా కూడా అలంకరణ చేయడం, పసుపు రంగు వస్త్రాన్ని దానం చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా శనగలంతా కూడా నానబెట్టిన శనగలన్నీ కూడా గోమాతకు సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. మిథున రాశి జాతకులు దానాల కార్యక్రమంలో భాగంగా మీరంతా కూడా అన్నదానం చేయాలి. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవాలి. శనీశ్వరుడి ప్రీతికరంగా నల్ల నువ్వుల్ని దానం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు. సూర్యనారాయణ స్వామి అంతా కూడా నీచ స్థానంలో సంచారం జరుగుతుంది కావున సూర్యగ్రహానికి ప్రీతికరంగా జప అనుష్ఠానాలు చేసుకోవడం, ప్రధానంగా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ఓం సూర్యాయ నమః, ఓం అర్కాయ నమః, ఓం మిత్రాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. రాజయోగం సిద్ధిస్తుంది. అదృష్ట యోగం కలిసి వస్తుంది. సర్వరోగ నివారణ కలుగుతుంది. మనశ్శాంతి కలుగుతుంది. అదృష్టయోగం సిద్ధిస్తుంది. విపరీత రాజయోగం సిద్ధిస్తుంది. వ్యాపారంలో మార్పులు కలగడానికి, ఈ యొక్క స్థాన చలనం కలగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. సప్తమాధిపతి ఉచ్చస్థానంలో సంచారం జరిగితే విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. సంపాదన లభిస్తుంది. ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషంగా ఈ యొక్క సౌరాష్ట్రకి మంత్రంతో జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం, శ్రీ సూక్త విధానంగా ఈ యొక్క లక్ష్మీ కుబేర మూలమంత్రంతో తామర పువ్వుతోటి విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల వ్యాపారంలో మార్పులు కలుగుతాయి. అదృష్టయోగం సిద్ధిస్తుంది. విపరీత రాజయోగం కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః.